కేంద్రపాలిత ప్రాంతం యానంలో దర్యాల తిప్ప, సావిత్రినగర్, గిరిజనపేట నదీ పరివాహక ప్రాంతంలో గతంలో ఎన్జీసీ, జీఎస్పీసీ చమురు సంస్థల తప్పిదం వల్ల పైప్లైన్ లీకేజ్ ఏర్పడింది. దీంతో స్థానిక గ్రామస్తులు ప్రాణాలకు ప్రమాదం ఎదుర్కొంటున్నారు. అర్ధరాత్రి గుప్పెట్లలో నివసించే ప్రజలకు భయాందోళన కలిగింది. పుదుచ్చేరి యానం ప్రభుత్వం ఇప్పటికే ఎస్సీ, అగ్నికుల ప్రాంతాలకు నష్టపరిహారం ఇవ్వడంతో పాటు దళిత గ్రామాలకు కూడా ఇవ్వాలని గ్రామస్తులు కోరుతున్నారు. పైప్లైన్ లీకేజ్ మరమ్మతుల కోసం వచ్చిన చమురు కంపెనీ అధికారులు గ్రామస్తుల అడ్డంకులను ఎదుర్కొన్నారు. వారు కుటుంబాల న్యాయాన్ని పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు, పరిసర గ్రామ ప్రజలు పాల్గొని తమ బాధలు విన్నవించారు.
అందరికీ ఇచ్చుకుంటారో లేదో అనేది అది కంపెనీ ఈ విధి విధానంలో. మనకు మాత్రం దర్యాల తిప్ప, సీతారామనగర్, దొమ్మిటిపేటకి కృష్ణమ్యాన్కి ఇచ్చేలాగా మనకు ప్రతి రేషన్ కార్డుకి కొన్ని నెల ఇస్తారు, రెండు నెలలు ఇస్తారు, వాళ్ళకి ఇచ్చే పద్ధతిలోనే అది ఆ విధంగా మనం పోరాట చేద్దాం. అంతే తప్ప మనం మనం అదే మెసేజ్లు రావటం కొంచెం ఒకసారి మరి ఒకరిద్దరు చూస్తారు మెసేజ్లు, కానీ అందరూ వస్తే వేళ వస్తారు, రేపు వస్తారు, ప్రతి లబ్ధిదారుడు వస్తాడు. అందుకు కాబట్టి దయచేసి మనం మనం విమర్శించ విమర్శలకి తావు ఇవ్వకుండా వాళ్ళ ఆర్ఓ గారు రమ్మన్నారు కదా, మనం ఎందుకు వెళ్ళలేదు అని అంటే వెళ్తున్నారు. వెళ్తుంటే ఒకడికి అందులో తలకాయో చేతిలో కాళ్ళు ఇరిగిపోయాయి. వాళ్ళు ముందు తీసుకెళ్తామా, కాళ్ళు నొప్పి పట్టింది కుంటుతున్నాడు, లేకపోతే చేయికి దెబ్బ తగిలింది, వీళ్ళు ముందుకు హాస్పిటల్ తీసుకెళ్తామా? ఇది ప్రభుత్వం.